మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to మనం టీవీ. నేను వలి. కాదేది కల్తీకి అనర్హం అన్నట్లుగా ఆహార పదార్థాలు విచ్చలవిడిగా కల్తీ చేసేస్తున్నారు. రెస్టారెంట్కి పోయినా, వీధి పక్కన ఏదైనా చిన్న ఒక బండి దగ్గరికి పోయినా ఆ ఆహారం కల్తీతో జరుగుతున్నటువంటి పరిస్థితి ప్రజెంట్ కనిపిస్తోంది. ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ ఎప్పుడు తనిఖీలు చేసినా ప్రతి రెస్టారెంట్లో అదే పరిస్థితి, ఏ షాప్లో చూసినా అవే సరుకులు కనిపిస్తూ ఉన్నాయి. సో దీనికి కట్టడి చేయాలంటే ఏంటి మార్గం? దీని గురించి విశ్లేషణ అందించడానికి ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ లలిత్ కుమార్ గారు. వారితో మాట్లాడదాం. లలిత్ కుమార్ గారు నమస్కారం సార్.
నమస్తే వల్లి.
లలిత్ కుమార్ గారు, మనం రెగ్యులర్గా చూస్తూ ఉన్నాము, ఎప్పుడు తనిఖీలు జరిగినా అసలు చాలా ఇష్టం వచ్చినట్టుగా ఆహార పదార్థాలు ఎట్లా కల్తీ చేస్తున్నారంటే, మనం ఉప్పు దగ్గర నుంచి కారం దగ్గర నుంచి తర్వాత రెస్టారెంట్లో పోతే ఏ ఐటెం పట్టుకున్నా కానీ నాసిరకంగా కనిపిస్తూ ఉన్నాయి. సో ఈ దాడులు కావచ్చు, ఆఫీసర్లు గత కొన్ని సంవత్సరాలుగా ఎంత చేసినా మార్పు అయితే రావట్లేదు సార్. ఏమంటారు మీరు?
ఇక్కడ జనాలలో ఏమైందంటే ఇంట్లో వంటలు తగ్గించి రోడ్డు మీద తినడం ప్రారంభించారు. ఎందుకంటే రోడ్డు మీద ఉండేటి టేస్టీగా ఉంటాయి. టేస్టీగా ఎందుకు ఉంటాయంటే కనుక దాంట్లో కెమికల్స్ కలుపుతుంటారు, అది తెలియదు వీళ్ళకి. వీళ్ళు రుచిని చూస్తున్నారు తప్పితే జనాలు వారమంతా ఇంట్లో చేసుకుని తినిందే కదా, వీకెండ్ కాబట్టి శని ఆదివారాలు బయటికి వెళ్దామని ఒక హోటల్కి పోయేసి మంచి హోటల్, నాన్ వెజ్ హోటలో ఏదో పేరున్న హోటలో, పెద్ద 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 హోటల్స్ వాటికి వెళ్ళేసి భోజనం చేసి వస్తుంటారు. మీరు హైదరాబాద్లో కాదు, మీరు దేశంలో ఎక్కడ ఏ నాన్ వెజిటేరియన్ హోటల్కి వెళ్ళినా మీరు తినే నాన్ వెజిటేరియను అది ఆ రోజుది కాదు, ఆ గంటది కాదు, అది 2-3 రోజులు ఉంటుంది. ఎందుకంటే ప్రతి హోటల్లో లంసంగా 20 కిలోలు 50 కిలోలు మటను, చికెను, ఫిష్ ఇట్లా తెచ్చేసి డీప్ ఫ్రిడ్జెస్లో వేసి పెడతారు. అంటే మనం ఎలాగైతే శవాల గదిలో శవాలనేసి పెడతామో ఆ విధంగా కట్ చేసిన మటన్ని, చికెన్ని, ఫిష్ని, ఫ్రాన్స్ని అట్లా వేసేసి స్టాక్ చేసి పెడతారు. ప్లాస్టిక్ కవర్స్లో కట్టి వేసి పెడతారు.
ఓకే
మీరు ఎప్పుడు పోయి ఆర్డర్ ఇస్తూనే 15 minutes time sir అంటారు హోటల్స్ వాళ్ళు. ఆ 15 మినిట్స్లో ఆ పీస్ తీసేసి ఐస్ గడ్డలన్నీ కరిగించేసి ఈ హెవీ స్టవ్స్ ఉంటాయి, బర్నర్స్, వాటి మీద అది వేడి వేడిగా అప్పుడప్పటికి చేసి ఇస్తారు. అది జరిగే ప్రక్రియ. మనకు ఎవరైనా ఇప్పుడు ప్రస్తుతం మనం హైదరాబాద్ వరకే మాట్లాడుకుందాం. తొందరగా చచ్చిపోవాలంటే హైదరాబాద్ హోటళ్ళల్లో బిర్యానీ తినండి. తొందరగా చచ్చిపోవాలంటే ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్లో ఫుడ్ తినండి.
ఎవరికన్నా చనిపోవాలనో ఇంకొకటి ఆత్మహత్యలు చేసుకోవాలనో ఆలోచన ఉన్నవాళ్ళు మీకు నొప్పి లేకుండా కష్టపడకుండా మీరు హైదరాబాదులో అవుట్ సైడ్ ఫుడ్ని తింటే ఖచ్చితంగా చచ్చిపోతారు. కాకపోతే ఒకరోజు అటు ఇటుగా చచ్చిపోతారు. అంటే పరిస్థితిని ఆ విధంగా మనం కంపేర్ చేస్తున్నామంటే కల్తీ ఏ స్థాయిలో ఉంది, ఏ స్థాయిలో మనుషులు తినే తిండిని కల్తీ చేస్తున్నారో మనం అర్థం చేసుకోవాలి.
సార్, దాదాపు అన్ని హోటల్స్ రెస్టారెంట్లో ఇదే పరిస్థితి ఉందా?
అవును, అన్నీ ప్రతి హోటల్ మీరు క్లాస్ 1 హోటల్ దగ్గర నుంచి చూడండి.
ఇట్లాగే నిల్వ చేసి
మీరు ఒకసారి వంట రూమ్లు చెక్ చేసి రండి. ఎందుకు వస్తాయి కాక్రోచ్లు, ఎందుకు వస్తాయి జర్రులు, ఎందుకు వస్తాయి బలులు, ఎందుకు వస్తాయి కప్పలు గిప్పలు, చేతి వేళ్ళు కూడా వచ్చేస్తున్నాయి బిర్యానీలలో.
కప్పలు ఎందుకు వస్తాయి? యా.
మీరు వంట రూమ్లకి వెళ్ళి చెక్ చేయండి. మీరు ఏదైనా హోటల్కి వెళ్తే ఫస్ట్ మీరు హోటల్ బయట అవుట్లుక్, టేబుల్స్ ఇవన్నీ చూసి కూర్చోవద్దు.
అవును అవును.
మీరు ఫస్ట్ ఓనర్ని ఏమడుగుతారంటే, మీరు వంట చేసే బిర్యానీలు చేసే మీ వంట రూమ్ చూపించండి అని అడగండి. మీరు కస్టమర్గా ఒక హోటల్కి వెళ్తే ఆ ఫ్రంట్లో ఉన్న టేబుల్స్, ఆ రిచ్నెస్, ఆ లైటింగు అవి చూసి మీరు కూర్చోవద్దు అక్కడ. మీరు తినాలని ఉంటే ఫస్ట్ మేనేజర్కి వెళ్ళి అక్కడ మీ వంట రూమ్ ఒకసారి చూపించండి అని అడగండి. ఆ వంట రూమ్ చూసి వచ్చిన తర్వాత నీకు తినాలనిపిస్తే ఆ టేబుల్ మీద కూర్చొని తినండి.
ఓకే. ఇప్పుడు మనం రెగ్యులర్గా సార్, ఇప్పుడు హోటల్కి వెళ్ళినా రెస్టారెంట్కి వెళ్ళినా ఎక్కడ సీటింగ్ బాగుంది, ఎక్కడ ఫ్యాన్ ఉంది, ఎక్కడ ఏసీకి దగ్గరగా ఉంది,
అవును, ఎక్కడ కంఫర్ట్గా ఉంది,
మనం సెల్ఫీలు తీసుకోవడానికి ఎక్కడ ప్లేస్ బాగుంది,
ప్లేస్ బాగుంది, ఇది చూస్తారు తప్పితే మనం తినే ఫుడ్ ఎలా ఉందని ఎవరు చూడరు.
అవును.
నేను ఇప్పటికీ చెప్తున్నా, మనం టీవీ వ్యూవర్స్ కూడా చెప్తున్నా, మీరు ఏదైనా హైదరాబాదులో ఏదైనా హోటల్కి వెళ్ళాలంటే వెళ్ళే ముందు ఆ క్యాష్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి మేము బిర్యానీ తినడానికి వచ్చాము, ఫుడ్ తినడానికి వచ్చాము అంటే కూర్చోండి సార్ అంటారు.
ఓకే.
తర్వాత కూర్చుంటాను, ఫస్ట్ మీ వంట రూమ్ చూపించండి అని అడగండి. మీరు మాకు బిర్యానీ చేసే వంట రూమ్ చూపించండి అని ఆ వంట రూమ్ చేసిన తర్వాత నీకు ఇష్టం ఉంటే టేబుల్ మీద కూర్చొని తిను. అక్కడ బాగా జరుగుతుంది, బాగా చేస్తున్నారంటే నువ్వు టేబుల్ మీద కూర్చొని తిను, నీ లేదు అంటే వెళ్ళిపో.
అవును, అక్కడ నీట్నెస్ ఉందంటే మనం తినొచ్చు. ఓకే.
నువ్వు పక్క హోటల్కి వెళ్ళినా ఇదే పరిస్థితి. నువ్వు ఏ హోటల్కి వెళ్ళినా, నువ్వు వెజ్ హోటల్కి వెళ్ళు,
సార్, ఇప్పుడు ఆ హోటల్ యజమాని కిచెన్ని చూసేటటువంటి పరిస్థితి ఉంటుందా? చూపించే పరిస్థితి ఉంటుందా?
మీరు అడగాల, మీ డిమాండ్ అది.
అవకాశం ఇస్తాడా?
నువ్వు హోటల్కి వెళ్ళినప్పుడు నీ హక్కు అది, నీ హక్కు చూపించాల్సిందే. ఎందుకు అంత రహస్యంగా దాచిపెడుతున్నావు? నువ్వు తప్పు చేయకపోతే నీ వంట రూమ్ చూపిస్తావు నాకు. నువ్వు కల్తీ చేయకుండా ఉంటే నీ వంట రూమ్ చూపిస్తావు. నీ వంట రూమ్ చూపించడం లేదంటే అర్థం ఏంటి? నువ్వు కల్తీ చేస్తున్నావు లెక్క. ఎందుకు భయం? తప్పు చేయని వాడికి భయం లేదు కదా.
అవును.
అందుకు ప్రతి ఒక్కరు కస్టమరు నువ్వు హోటల్లోకి ఎంటర్ అయ్యే ముందు ఫస్ట్ మాకు మీ వంట రూమ్ చూడాలని ఉందండి, ఆ వంట రూమ్ చూసిన తర్వాత వుడ్ డిసైడ్ భోంచేయాలా లేదా అని మేము డిసైడ్ చేస్తామండి అని ఆ విధంగా ఈ కస్టమర్స్ మేనేజ్మెంట్స్ని అడిగితే అప్పుడు కొంచెం మార్పులు వచ్చే అవకాశం.
అసలు చైతన్యం కస్టమర్స్ నుంచే రావాలా?
కస్టమర్స్ నుంచి రావాలా. ఇప్పుడు పుట్ట గొడుగులు మాదిరి వెలుస్తున్నాయి హోటల్స్.
అవును.
మీరు హైదరాబాద్ నిండా చూడండి, ప్రతి హోటల్ బిర్యానీనే, రకరకాల బిర్యానీలు. మండీ బిర్యానీ అంటాడు, ఓల్డ్ సిటీ బిర్యానీ అంటాడు, సికింద్రాబాద్ బిర్యానీ అంటాడు, 3 o'clock biryani అంటాడు, 1 o'clock biryani ఒకటి అంటాడు, మిడ్ నైట్ బిర్యానీ అని ఒకటి అంటాడు. అన్ని బిర్యానీలే, అంత కల్తీనే, ఆయిల్ కల్తీ.
సార్ ఇప్పుడు వేలాదిగా హోటల్స్, రెస్టారెంట్లు వచ్చేసినాయి సార్.
అవును
ఏ మూలకెళ్ళినా ఏదో ఒక హోటల్ ఉంటుంది, రెస్టారెంట్ ఉంటుంది.
అవును,
ఇప్పుడు ఈ అధికారులు ఏమో చాలా లిమిటెడ్గా ఉంటారు.
ఎస్,
ఆ డిపార్ట్మెంట్లో అధికారులు కనీసం తిప్పి తిప్పి కొడితే 20 మంది అన్న ఉంటారో లేదో తెలియదు. మరి అన్ని హోటల్స్ని చెక్ చేసే పరిస్థితి ఉంటుందా?
లేదు అది కాదే. ఇప్పుడు వాళ్ళు హోటల్స్కైనా ఏం చేస్తారంటే, ఏం శిక్షలు ఉన్నాయి చెప్పండి దానికి? కఠినమైన శిక్షలు ఏమైనా ఉన్నాయా? పెనాల్టీ వేస్తారు, 2 రోజులు షాప్ క్లోజ్ చేస్తాడు, మూడో రోజు మళ్ళీ ఓపెన్ చేసి సేమ్. కాబట్టి ఒక హోటల్ అనే కాదు, మనకు మనం పెట్రోల్ డీజిల్కి వెళ్తే అది కల్తీనే. నువ్వు కల్తీ లేని వస్తువు లేదు. ఎందుకు కల్తీ చేస్తున్నారంటే మన చట్టాలు కఠినంగా లేవు. కఠినంగా లేవు కాబట్టే ప్రతి ఒక్కటి గ్రేడ్ 1 దగ్గర నుంచి గ్రేడ్ 2, గ్రేడ్ 3, గ్రేడ్ 4
సార్ ఇప్పుడు హోటల్స్, రెస్టారెంట్లు ఒక నిమిషం పక్కన పెడదాం. మన ఇంట్లో వంటింట్లో మనం ఉపయోగించుకునే ఇంగ్రీడియంట్స్ పసుపు కావచ్చు, పంచదార కావచ్చు, కారం కావచ్చు, అల్లం వెల్లుల్లి పేస్టులు కావచ్చు, ఇవన్నీ కరెక్ట్గా ఉంటున్నాయి అంటారా?
లేదు, కల్తీనే.
మనం బయట నుంచి కొనుక్కొచ్చుకుంటాం కిరాణా షాపుల్లో, అవి 100కు 100% నాణ్యమైనవి.
అవును అవును, ప్యూర్ కాదు, ప్యూర్ కాదు, ప్యూర్ కాదు, ప్యూర్ కాదు.
ఓకే, దీని మీద తనిఖీలు జరుగుతున్నాయా సార్ మరి?
అవి గోడౌన్స్లోనే అక్కడ తనిఖీలు జరుగుతుంటాయి. ఇంకా మన దేశంలో మన రాష్ట్రంలో చెప్పనవసరం లేదు. ఆ తనిఖీలు ఎప్పుడో పరిగెడుతుంటాయి, పత్రికల్లో చూస్తుంటాము, రొటీన్. దీంట్లో కూడా 4-5 కేటగిరీ క్వాలిటీస్ దొరుకుతాయి.
4.
4-5 క్వాలిటీస్ దొరుకుతాయి.
మనం ఏ క్వాలిటీ తెచ్చుకున్నామో తెలియదు.
మన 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 ఇక్కడ మన హైదరాబాద్ మార్కెట్లలో కూడా డూప్లికేట్ పబ్లిక్గానే అమ్మేస్తుంటారు. కల్తీనే, అందరికీ తెలుసు కల్తీ అని. ఎవరు కంట్రోల్ లేడు దానికి. చట్టాలు గిట్టాలు ఇవన్నీ కూడా నామకే అవస్థగా ఉన్నాయి కాబట్టి ఈ విధంగా జరిగిపోతుంది. కాకపోతే ఏంటంటే ఈరోజు డాక్టర్లు ఫుడ్ పాయిజన్ అయింది సార్ అంటూనే మీరు ఏ హోటల్లో ఏం తిన్నారు కూడా చెప్పే ప్రిస్క్రిప్షన్ రాసే డాక్టర్స్ ఉన్నారు హైదరాబాద్లో. అంటే అన్ని వందల కేసులు డాక్టర్ల దగ్గర
<chuckles> ఓకే, వాళ్ళకి అలవాటు అయిపోయింది.
అలవాటు అయిపోయింది. మీరు ఇక్కడ ఒక ఏరియాలో డాక్టరు, సార్ నాకు ఫుడ్ పాయిజన్ అయింది సార్, వామిటింగ్స్ ఇవన్నీ వచ్చాయి సార్ అంటే, రాత్రి ఏ హోటల్లో తిన్నావో కూడా ఆయన చెప్పేస్తాడు.
ఓకే.
అంటే అటువంటి కల్తీ జరుగుతున్నా కూడా చచ్చిపోతున్నారు. ఇవి తింటే చచ్చిపోతారు, చచ్చిపోతాడు మనిషిని. మహా అంటే ఒక 5-6 ఏండ్లు అట్లా ఉంటాడు. 5-6 ఏళ్ళ నుంచి ఇంకా.
కాదు సార్, ఇప్పుడు ఆ ఐటమ్ 4 గ్రేడ్స్ అని చెప్పారు మీరు.
అవును.
అసలు మనం మన ఇంట్లో మనం కిరాణా షాప్ నుంచి తెచ్చుకుని వాడేది ఏ గ్రేడ్కి చెందింది అంటే అసలు ఎంత మన్నికతో ఉన్నది లేదు కూడా డౌట్ఫుల్గా ఉంది కదా.
మనకు ఫస్ట్ గ్రేడ్ అంటే మనం రైతు దగ్గర ఏదైతే పర్చేజ్ చేస్తామో, పంట పొలాల నుంచి ఏదైతే చేస్తామో అది గ్రేడ్ 1. ఆ నుంచి మార్కెట్లోకి వచ్చిందా అది 2, 3, 4 అయిపోతుంది. రైతు దగ్గర మనం, అందుకే మీరు పెద్ద పెద్దవాళ్ళు చూడండి, ఆర్థికంగా స్థితిమంతులు కానివ్వండి, సినిమా యాక్టర్లు కానివ్వండి, పొలిటీషియన్స్ కానివ్వండి, వాళ్ళ ఇంట్లో తినే తిండి వాళ్ళ పొలాల్లో పండించే వరి.
అవును అవును.
వాళ్ళు తినే కూరగాయలు వాళ్ళ పొలాలలో వాళ్ళే ఇది చేసుకుంటారు.
అవును, వాళ్ళు ఎలాంటి కెమికల్స్ లేకుండా సహజ సిద్ధంగా పండిస్తారు.
లేకుండా సహజ సిద్ధమైన ఫుడ్ తీసుకుంటారు.
ఎస్.
వాళ్ళ ఇంట్లో తాగే పాలు పాల ప్యాకెట్లు కాదు, గేదెలు ఉంటాయి ఇక్కడ. ఆ గేదెల ద్వారా వచ్చిన పాలనే వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ అంతా వాడుకుంటారు.
ఓకే.
మనం మంచి క్వాలిటీ చూడాలంటే డైరెక్ట్ రైతు దగ్గరికి వెళ్ళాలి. డైరెక్ట్ రైతు దగ్గరికి వెళ్ళి అక్కడే పర్చేజ్ చేస్తే నీకు క్వాలిటీ తెలుస్తుంది. నువ్వు అక్కడి నుంచి రైతు దగ్గర నుంచి బయట పడిందిరా అంటే కనుక అది ఎన్ని క్వాలిటీలు అవుతుందో మనం చెప్పలేము, అది ఎన్ని కల్తీలు అవుతుందో మనం చెప్పలేము.
ఫర్ ఎగ్జాంపుల్ ఒక పాల ప్యాకెట్ ఉంది సార్, రైతు దగ్గర నుంచి తీసుకొచ్చిన పాలు కూడా సేమ్ అట్లాగే ఉంటాయి, అది కూడా నురుగు వస్తుంది, పాల పొంగు వస్తుంది, టేస్ట్లో డిఫరెన్స్ ఏం పెద్ద కనిపించదు. అట్లా రావటానికి ఏమన్నా చేస్తారంటారా వీళ్ళు?
మీకు మనకు ఏది కూడా ఏం చేయాలన్నా ఆ టెక్నాలజీ మనకు ఇమ్మీడియట్గా రెడీ అయిపోతుంది. మీరు పెట్రోల్లో సెకండ్ గ్రేడ్ పెట్రోల్ వస్తుంది తెలుసా మీకు?
తెలీదు సార్. ఎట్లా?
అదంతే, ఆ క్వాలిటీ పెట్రోల్ కూడా వచ్చేస్తుంది మనకు. ప్రతి దానికి సెకండ్ థర్డ్ గ్రేడ్ మార్కెట్లో రెడీగా ఉంటాయి. ఒక బిజినెస్ జరుగుతుందంటే ఆ బిజినెస్ సంబంధించి second grade third grade quality వాళ్ళు బ్రోకర్స్ వచ్చేస్తారు మన దగ్గరికి.
ఓకే.
ఆ ప్రోడక్ట్ ఇది మా ఇంత రేటు మేము ఇది ఇస్తాం, సేమ్ ఇది ఎలా ఉంటుందో, ఇది ఎలా తీయగా ఉంటుందో ఇలా అలాగే తీయగా ఉంటుంది అని మనకు చూపించేస్తారు వాళ్ళు, సప్లై కూడా చేస్తారు.
కనిపెట్టు. పర్టికులర్గా పలానా ల్యాబ్లో దీన్ని కొంత శాంపిల్ తీసుకెళ్ళి ఎట్లా టెస్ట్ చేయాలో అట్లా చేస్తే అప్పుడు తేడా తెలుస్తుందేమో సార్.
మనం ల్యాబులకు వెళ్ళి అంత సమయం ఉండదు కదా.
తెలుగుగా.
ఇప్పుడు అందరూ ఉన్నోళ్ళు కాదు, ఏ సమయానికి పొద్దున్న లేచినప్పటి నుంచి ఉరుకులు పరుగుల మీద పనులకు పోయేవాళ్ళు, ఉద్యోగాలకు పోయేవాళ్ళు, ఏదో ఏది దొరికితే అది మిరప్పొడి ప్యాకెట్, ధనియాల ప్యాకెట్ ఒక మంతుకు తెచ్చేసుకుంటారు, త్వర త్వరగా చేసుకుంటారు. వాళ్ళు ల్యాబులకు పోయి టెస్టులు తెచ్చుకొని చేసుకునే పరిస్థితి లేదు. ఇదే మన హైదరాబాద్లో హాస్పిటల్స్ ఎవరైనా డాక్టర్స్ని స్టమక్ సంబంధించి లేదా జనరల్ ఫిజిషియన్స్ ఫుడ్ పాయిజన్ అని మీకు ఎన్ని కేసులు వస్తున్నాయి హైదరాబాద్ సిటీలో రోజుకు లెక్క తీయండి. కొన్ని వందల్లో ఉంటాయి ఫుడ్ పాయిజన్. చికెన్ బిర్యానీ తిన్నోళ్ళు, ఐస్ క్రీములు తిన్నోళ్ళు, పానీపూరీలు తిన్నోళ్ళు, బేకరీ ఐటమ్స్ కేకులు తిన్నోళ్ళు, వీళ్ళంతా ఫుడ్ పాయిజన్ ఎన్ని కేసులు వస్తాయి చూడండి. ఒక మంత్కి ఎన్ని కేసులు ఫైల్ అవుతున్నా ఒకసారి చెక్ చేయాలి హెల్త్ డిపార్ట్మెంట్.
ఓకే.
అంత కల్తీ జరుగుతుంది. కాబట్టి మ్యాక్సిమం ఈ ప్రభుత్వం ఏదో చేస్తుంది, అధికారులు ఏదో చేస్తారు అనేది కంటే ఎవరి జాగ్రత్త వాళ్ళు. దయచేసి బయట ఫుడ్ను అవాయిడ్ చేయండి.
ఓకే. సరే, అంటే ప్రజలకి అవగాహన రావటం, చైతన్యం కల్పించడం ఓకే, వాళ్ళంతటి వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు. అయితే ప్రభుత్వాలు ఎట్లా పనిచేయాల్సిన అవసరం కనిపిస్తుంది? అధికార యంత్రాంగం ఏ విధంగా, అంటే తనిఖీలు జరుగుతున్నాయి, అన్నీ బయటపడుతున్నాయి, మళ్ళీ షరా మామూలే. కానీ అత్యంత కఠినంగా వ్యవహరిస్తే తప్ప వీళ్ళు మనం కట్టడి చేయలేం.
దీనికి ఒకటే ఒక మార్గం. మన దేశంలో దీనికి మనిషి ప్రాణానికి ఉన్నంత ఇచ్చే ప్రయారిటీ దేనికి ఇవ్వరు. అందుకే మన వాళ్ళంతా విచ్చలవిడి అయిపోతుంది ప్రతి ఒక్కటి. ఒక మనిషిని వాడు ఒక ప్రోడక్ట్ను ఒక వ్యక్తి కల్తీ చేస్తున్నాడు, మనిషి తినే ప్రోడక్ట్ను కల్తీ చేస్తున్నాడు అంటే అతన్ని, ఒక వ్యక్తిని మనం హత్య చేస్తున్నట్టుగా భావించాలి. నీకు విషపు ఆహారాన్ని నేను నీకు అందిస్తున్నానంటే అర్థం ఏంటి? నిన్ను చంపడానికే కదా. అటువంటి కల్తీ చేసే వాళ్ళని ఎవరైతే కల్తీ చేస్తుంటారో వాళ్లకు మరణ శిక్షల్లాంటి కేసులు పెట్టి నమోదు చేసే విధంగా చట్టాలను మార్చితే అప్పుడు ఈ కల్తీ చేసేవాళ్ళు ఆగుతారు. కల్తీ అనేది ఒక ఫుడ్లోనే కాదు, ప్రతి ప్రోడక్ట్లో కల్తీ ఉంటుంది. కాబట్టి మరణ శిక్షే వాళ్లకు పనిష్మెంట్ లాగా. లేకపోతే కనుక ఇప్పుడు మన టూ వీలర్స్కి వేసే గ్రీజ్ ఆయిల్ కానీ టైర్స్ కానీ ఇవన్నీ డూప్లికేట్.
ఓకే.
ఇవేవో ఒరిజినల్ కొన్ని, మిగతాటివన్నీ డూప్లికేటే. వాడు ఆ కారులో వెళ్ళి యాక్సిడెంట్ అయినా కూడా వాడు చచ్చిపోతాడు. అంటే అది ఒక రకంగా హత్య చేసినట్లే. అది మన విక్రమ్ సినిమా ఒకటి ఉంది,
ఓకే.
అపరిచితుడు. అపరిచితుల్లో చూసారా ఫ్రాడ్స్ ఎలా చేస్తారు?
అవును అవును.
మరణశిక్ష పనిష్మెంట్. మరణశిక్ష వేయకపోతే కనుక వీళ్ళు ఎవ్వరూ కంట్రోల్ కారు. ఆ ఫుడ్ తిని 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 హాస్పిటల్ పాలై చచ్చిపోతూ ఉంటారు. ఇంకా మనం ఏం చేయలేం ప్రభుత్వానికి.
ప్రభుత్వానికి మనం ఏం చేయాలంటే ఆ కల్తీ సెక్షన్, కల్తీ చేసే వాళ్లకు మాత్రం హత్యా నేరం కింద ఏదైతే సెక్షన్స్ ఉన్నాయో దాని కింద కేసులు బుక్ చేయాలి,
అతను హాస్పిటల్ అది తిన్నవాడు ఎవడైతే హాస్పిటల్కి వెళ్తాడో దాన్ని అటెంప్ట్ మర్డర్ కింద నమోదు చేయాలా?
నమోదు చేయాలి,
అతను చచ్చిపోతే ఈ హత్య చేసినట్టే పరిగణించాలి.
పరిగణించాలి.
ఎస్.
ఆ విధంగా మనం చట్టాలను వీటిని మార్చుకుంటే తప్పక ఈ కల్తీలను మనము వీళ్ళు గవర్నమెంట్ కంట్రోల్ చేయలేదు.
ఎస్.
అంత నెట్వర్క్ విభాగాలు, అంత మ్యాన్ పవర్ గవర్నమెంట్ దగ్గర లేదు. కాబట్టి ఇదే ఏకైక మార్గం. వాళ్ళు కంట్రోలింగ్లో భయంగా ఉండాలంటే కల్తీలు జరగడం, కల్తీ బిజినెస్ నుంచి వాడు అసలు జరగకుండా ఉండాలంటే ఇది ఒక్కటే మార్గం.
యా.
ఇంక ఇంతకు మంచి మార్గం ఏదీ లేదు.
యా, చూద్దాం సార్. ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా తీసుకోవాల్సినటువంటి విషయం ఇది. సో ఎంత సీరియస్గా ఇంకా ముందుకెళ్తాయో చూద్దాం. ఎందుకంటే రోజు రోజుకి కేసులు విపరీతంగా పెరిగిపోతున్నాయి. మీరు చెప్తున్నట్టు ఏ హాస్పిటల్కి ఏ క్లినిక్కి వెళ్ళి చూసినా వందల కొద్ది కేసులు బయటపడుతున్న నేపథ్యంలో ప్రభుత్వం ఈ విషయాన్ని మీరు చెప్పినట్టు చాలా సీరియస్గా తీసుకొని కఠినమైన చట్టాలు తీసుకురావాల్సిన అవసరం కనిపిస్తుంది. చూద్దాం ఎట్లా ఉండబోతుందో. Thank you very much Lalit Kumar garu.
Okay.